సంఘ బిడ్డలందరికీ వందనాలు చెల్లిస్తున్నా. మరి మా సాక్ష్యం ఏంటిదంటే, మరి పోయిన మొన్న శుక్రవారం నుంచి స్రవంతి, అంతకుముందు 2 రోజుల నుంచి ఆ బిడ్డ మళ్ళీ నిద్రపోవట్లేదంట. లోపల లోపల టెన్షన్ అవుతుందని అంటుంది, కానీ నాకైతే తెలియదు. వాంతులు అయినాయి అమ్మా అని చెప్పింది, టాబ్లెట్ వేసుకోబెట్ట అని చెప్పిన. కానీ ఆమె నా దగ్గర ఉంటేనేమో ఆమె పరిస్థితి ఏంటనేది నేను చూసుకునేదాన్ని. ఆమె అక్కడ అత్తగారింటి దగ్గర ఉంది, నిద్ర అయితే పోవట్లేదు. ఇక శుక్రవారం పొద్దున్నే చిన్నోడు నా దగ్గరనే ఉన్నాడు. శుక్రవారం పొద్దున్నే మేము ఇంకా లేవని కూడా లేవలేదు, ఫోన్ వచ్చేసింది మాకు, ఇట్లా స్రవంతి మళ్ళీ ఎప్పట్లాగానే చేస్తుంది, నిద్రపోలేదు నైట్ అంతా. మళ్ళీ ఫోన్ చేసినప్పుడు ఆమె కేకలు కూడా వినబడ్డాయి నాకు. ఆ కేకలు వినబడే వరకు నాకు ఇక టెన్షన్ అయిపోయింది. ఏం
దొరికింది, ప్రార్థించే అయ్యగారు అమ్మగారు దొరికింది. ఎందుకంటే నేను ఎన్నో చర్చలు తిరిగినా ఎక్కడైనా కానీ ఇంత బలమైన ప్రార్థన లేదు. ఏ చర్చిలో ఉన్నా కానీ ఒక నెల రోజులు అట్లా టైం పట్టింది. కానీ ఈ యొక్క మందిరంలోనే రాగానే దేవుడు విడుదలిస్తుండు. బిడ్డ, మనకి ఇంత సంఘం ఉంది, ఇంత సావాసంలో మనకు దొరికిందంటే కేవలం దేవుని కృపనే. కేవలం ఎందుకంటే.